భగవద్భక్తులారా, హిందూ సత్ప్రియ బాంధవులారా, భగవద్గీత చదువులారా, హిందూ సనాతన ధర్మ శ్రేయోభిలాషులారా, భారతదేశ రక్షకులారా, మీకందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. మనము నిన్నటి వరకు భగవద్గీత 2వ అధ్యాయము సాంఖ్యయోగములో 37వ శ్లోకం వరకు చెప్పుకుని ఉన్నాము. నేడు 38వ శ్లోకము నుండి చెప్పుకుందాము. జై శ్రీరామ్, జై శ్రీకృష్ణ. 38వ శ్లోకము భగవంతుని యొక్క అమృత వాక్యము ఏంటంటే, సుఖ దుఃఖే సమే కృత్వా లాభాలాభౌ జయాజయౌ తతో యుద్ధాయ యుజ్యస్వ నైవం పాపమవాప్స్యసి అనేది భగవంతుని యొక్క అమృత వాక్యము. దీనికి తాత్పర్యం ఏమిటంటే, అర్జున, సుఖదుఖాలను కానీ, లాభ నష్టాలను కానీ, జయాపజయాలను కానీ పట్టించుకోకుండా కేవలము యుద్ధము కొరకే నీవు యుద్ధము చేయవలసినది. ఆ రకంగా చేయడం వలన నీకెన్నడూ పాపము కలుగదు అర్జున అని భగవంతుడు అర్జునుల వారితో చెప్పారు. తరువాత దీనికి మనం భాష్యం వివరణ ఏమిటంటే, తాను యుద్ధాన్ని కోరుతున్న కారణంగా శ్రీకృష్ణ పరమాత్మ ఇప్పుడు అర్జునునితో యుద్ధం కొరకే యుద్ధం చేయమని నేరుగా చెబుతున్నారు. కృష్ణ భక్తి భావనతో, కృష్ణుని యందు భక్తి భావనతో చేసే కర్మలలో సుఖము లేదా దుఃఖము, లాభము లేదా ప్రయోజనము, లాభము లేదా ప్రయోజనము, ఇవన్నీ కూడా, తరువాత జయము లేదా అపజయము కూడా అనే భావనే ఉండదు. కృష్ణ భక్తి భావనలో మనము కర్మలు చేస్తూ ఉంటే ప్రతిదీ శ్రీకృష్ణుని కొరకు చేయాలనేదే దివ్య చైతన్యము. ప్రతిదీ కూడా శ్రీకృష్ణుని కొరకే చేయాలి. ఉదయం లేచిన దగ్గర నుంచి రాత్రి పరుండో పోయి మరలా లేచేంత వరకు ఈ దైనందిన కార్యక్రమాలన్నీ కూడా మనం చేసేటువంటి కర్మలన్నీ శ్రీకృష్ణుని కొరకే చేయాలనేదే ఒక దివ్య చైతన్యం లాంటిది. అప్పుడు భౌతిక కలాపాలకు కర్మఫలం అనేది కలుగదు. భౌతిక కలాపాలు మనం చేస్తూ ఉంటే వాటి వలన కర్మఫలం అనేది మనకి కలుగదు. స్వీయ ఇంద్రియ భోగము కొరకు పనిచేసేవాడు అది సత్వగుణములోనే కానీ రజోగుణములోనే కానీ మంచి లేదా చెడు కర్మఫలానికి గురవుతాడు. కానీ కృష్ణ భక్తి భావనలో, కృష్ణుని యందు భక్తి భావనలో చేసే కర్మలకు పూర్తిగా శరణాగతుడైన వాడు ఇక ఏ మాత్రము ఎవ్వరికి ఉపకారబద్ధుడై ఉండడు, రుణపడు కూడాను. సాధారణ కలాపాలలో మనిషి ఉపకారబద్ధుడవుతాడు, రుణి అవుతాడు. దీనిని గురించి ఇలా చెప్పబడింది. దేవర్షి భూత స్తన్నుణాం పితॄణాం నా కింకరో నాయం రుణీ చ రాజన్ సర్వాత్మనా యః శరణం శరణ్యం గతో ముకుందం పరిహృత్య కర్తం. దీనికి అర్థం ఏంటంటే, ఇతర ధర్మాలన్నింటినీ విడిచిపెట్టి ముకుందునికి అంటే శ్రీకృష్ణునికి సంపూర్ణ శరణాగతుడైన వాడు దేవతలకు కానీ, ఋషులకు కానీ, జన సామాన్యానికి కానీ, బంధువులకు కానీ, మానవ కోటికి కానీ లేదా పితృదేవతలకు కానీ రుణపడడు, ఉపకారబద్ధుడు కాడు అనేది అర్థము. ఇది భాగవతములో చెప్పబడింది. ఈ శ్లోకంలో ఇది శ్రీకృష్ణుని ద్వారా అర్జునునికి పరోక్షంగా సూచన చేయబడింది. ఈ విషయం రాబో శ్లోకాలలో మరియు మరింత స్పష్టముగా వివరింపబడుతుంది. తరువాత భగవంతుని యొక్క దివ్యవాక్యము 39వ శ్లోకం ఏమిటంటే, ఏషా తే విహిత సాంఖ్యే బుద్ధిర్యోగే బుద్ధిర్యోగే త్విమాం శృణు బుద్ధ్యా యుక్తో యయా పార్థ కర్మబంధం ప్రహాస్యసి. దీనికి తాత్పర్యం ఏంటంటే, ఓ అర్జున, ఇప్పటి వరకు ఈ జ్ఞానమును నేను సాంఖ్యము ద్వారా నీకు వివరించాను. ఇప్పుడు ఫలాపేక్ష లేనట్టి కర్మరూపములో అంటే నిష్కామ కర్మయోగ పద్ధతిలో దీనిని వివరిస్తాను విను. ఓ పృథాకుమార, అటువంటి జ్ఞానంతో పనిచేసినప్పుడు, అంటే ఎటువంటి జ్ఞానంతో? నిష్కామ కర్మయోగ పద్ధతిలో పనిచేసినప్పుడు నీవు కర్మబంధం నుండి విడిపడతావు అని భగవంతుడు చెప్పారు. దీనికి భాష్యం ఏంటంటే, వేద నిఘంటువైన నిరుక్తిని అనుసరించి సాంఖ్యముచే సాంఖ్యం అంటే విషయాలను విపులంగా వివరించేదని అర్థం. నిఘంటువులు సాంఖ్యం అనేది ఆత్మ యొక్క నిజ స్వభావాన్ని వర్ణించే తత్వానికి అన్వయిస్తుంది. ఇక యోగము ఇంద్రియ నిగ్రహాన్ని కూడి ఉంటుంది. యుద్ధం చేయకూడదనే అర్జునుని ఆలోచన ఇంద్రియ ప్రీతిపై ఆధారపడి ఉన్నది. తన ప్రధాన ధర్మాన్ని మరచి అతడు యుద్ధాన్ని విడిచిపెట్టాలని అనుకుంటున్నాడు. ఎందుకంటే ధృతరాష్ట్రుని పుత్రులైన తన జ్ఞాతులను, సోదరులను జయించి రాజ్యాన్ని భోగించడం కంటే తన బంధువులను చంపకపోతేనే తాను ఎక్కువగా ఆనందం పొందగలనని అతడు అనుకుంటున్నాడు. అయినా ఈ రెండు మార్గాలలోనూ ఇంద్రియ ప్రీతియే మూల సూత్రముగా ఉన్నది మనకి కనబడుతున్నది. వారిని జయించడం ద్వారా పొందే ఆనందము, వారిని సజీవులుగా చూడడం ద్వారా కలిగే ఆనందము రెండు కూడా జ్ఞానధర్మాలను పణంగా పెట్టే స్వీయేంద్రియ భోగము పైననే ఆధారపడి ఉన్నాయి అని మనం అర్థం చేసుకోవాలి. అందుకే పితామహుని దేహాన్ని వధించడం ఆత్మను చంపడం కాదని శ్రీకృష్ణ పరమాత్మ అర్జునునికి వివరింపగోరారు. తనతో సహా అందరూ వ్యక్తులు నిత్యంగా వ్యక్తిగతులని, అందరూ గతంలో వ్యక్తిగతులుగా ఉన్నారని, ప్రస్తుతము వ్యక్తిగతులని, భవిష్యత్తులో వ్యక్తిగతులుగా కొనసాగుతారని అతడు అంటే శ్రీకృష్ణుడు వివరించారు. ఎందుకంటే మనమందరము శాశ్వతముగా వ్యక్తిగత ఆత్మలము. మనమందరము కూడా అర్జున, మనమందరము కూడా వ్యక్తిగత ఆత్మలము అని నీవు తెలుసుకో. మనం మన దేహాలని వస్త్రాలను కేవలము భిన్న రీతులలో మార్చిన భౌతిక దేహ బంధము నుండి ముక్తిని పొందిన తరువాత కూడా నిజానికి వ్యక్తిత్వాన్ని నిలుపుకొని ఉంటాము. ఆత్మ దేహము గురించిన ఈ విశ్లేషణాత్మక అధ్యయనము శ్రీకృష్ణ పరమాత్మునిచే స్పష్టంగా వివరించబడింది. ఆత్మ దేహము గురించి వివిధ కోణాలలో చేయబడిన ఈ వివరణాత్మకమైన జ్ఞానము నిరుక్తి నిఘంటువును బట్టి సాంఖ్యముగా ఇక్కడ వర్ణించబడింది. ఈ సాంఖ్యముకు నాస్తికుడైన కపిలుని సాంఖ్యతత్వముకు ఎటువంటి సంబంధము లేదు. మోసగాడైన కపిలుని, ఈ కపిలుడు ఈ వేరే అతను అనమాట. ఈయన ఈ మోసం చేసేటువంటి వాడు, అసలు కపిల మహాముని కాదు. ఈ మోసగాడైన కపిలుని సాంఖ్యానికి చాలా ముందే శ్రీకృష్ణుని అవతారమైన నిజమైన కపిల మహర్షి శ్రీమద్భాగవతములో సాంఖ్యతత్వము బోధించారు. అతడు దానిని తన తల్లి దేవహూతికి వివరించాడు. ఎవరు? కపిల మహాముని. పురుషుడు అంటే భగవంతుడు, భగవంతుడు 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 పురుషుడంటే భగవంతుడు అచేతనుడని ప్రకృతిపై దృష్టిని సారించడం ద్వారా అతడు సృష్టి కార్యం చేస్తాడని అతనిచే స్పష్టంగా వివరించబడింది. ఎవరి చేత? కపిల మహాముని చేత. ఇది వేదాలలోనూ భగవద్గీతలోనూ అంగీకరించబడింది. భగవంతుడు ప్రకృతిపై దృష్టి సారించి అణువ్యక్తిగతాత్మలను అందులో నిలిపాడని వేదవర్ణన సూచిస్తుంది. ఆ వ్యక్తిగత జీవులందరూ ఇంద్రియ భోగార్థము భౌతిక జగత్తులో పనిచేస్తూ మాయా ప్రభావంలో తమను భోక్తలుగా తలుస్తున్నారు. ఈ భావనే చివరిదైన ముక్తి వరకు కొనసాగుతూ జీవుడు భగవంతునితో ఏకము కావాలని కోరుకుంటాడు. ఇదే మాయా, దీనినే మాయ అంటాము. అంటే ఇంద్రియ భోగ భ్రాంతి యొక్క చివరి వల అని. చివరి వల ఏది? ఈ మాయ అనేది ఇంద్రియ భోగ భ్రాంతి యొక్క చివరి వల లాంటిది. వల వేస్తే, మనము నీటిలో వల వేస్తే చేపలు పడతాయి కదా, అట్లాగే ఇది ఒక ఇంద్రియ భోగ భ్రాంతి అనే ఒక వల. ఆ వల ద్వారా మనము మాయలో పడిపోతాము. అటువంటి ఇంద్రియ భోగ కలాపాలతో కూడిన అనేకానేక జన్మల తరువాతనే మహాత్ముడైన వాడు వాసుదేవునికి అంటే శ్రీకృష్ణ పరమాత్మకు శరణుజొచ్చి పరమ సత్యాన్వేషణను సఫలం చేసుకుంటారు అని మనం గ్రహించాలి. తరువాత శిష్య శిష్యస్తీహం సాధిమాం త్వాం ప్రసన్నం అని పలికి శ్రీకృష్ణునికి శరణుజొచ్చడం ద్వారా అర్జునుడు ఇదివరకే అతనిని అంటే ఎవరిని? శ్రీకృష్ణుని గురువుగా స్వీకరించాడు. కనుక బుద్ధి యోగములో లేదా కర్మయోగములో అంటే కేవలము భగవత్ ప్రీత్యర్థమే అయినట్టి భక్తి యోగములో పనిచేసే విధానాన్ని శ్రీకృష్ణ పరమాత్మ ఇప్పుడు అతనికి చెప్పబోతున్నారు. ప్రతి ఒక్కరి హృదయంలో పరమాత్మ రూపములో నిలిచి ఉన్నట్టి తనను ప్రత్యక్ష అన్యోన్య సంబంధంగా ఈ బుద్ధియోగము 10వ అధ్యాయంలోని 10వ శ్లోకంలో స్పష్టంగా వివరించబడింది. కానీ అటువంటి అన్యోన్య సంబంధము భక్తియుత సేవ లేకుండా చేకూరదు. భక్తి ప్రేమతో కూడినటువంటి సేవ లేకుండా చేకూరదు, కలుగదు. కనుక భక్తిలో లేదా దివ్యమైన భగవత్ సేవలో నెలకొనిన వాడు అంటే కృష్ణ భక్తి భావనలో శ్రీకృష్ణుని యందు అమితమైనటువంటి భక్తి భావనలో ఉన్నవాడు భగవంతుని అంటే శ్రీకృష్ణుని విష్ణువుని ప్రత్యేకానుగ్రహముచే ఈ బుద్ధియోగ స్థితిని పొందగలుగుతాడు. అందుకే దివ్యమైన ప్రేమతో నిరంతరము భక్తియుత సేవలో నెలకొన్న వారికి ప్రేమతో విశుద్ధ భక్తి యోగ జ్ఞానాన్ని ప్రసాదిస్తానని భగవంతుడు అన్నారు. భగవంతుడు ఏమని అన్నారు? ప్రేమతో నిరంతరము భక్తియుత సేవలో నెలకొన్న వారికి, ఉన్నటువంటి వారికి ప్రేమతో విశుద్ధ భక్తి యోగ జ్ఞానాన్ని, విశుద్ధమైనటువంటి అంటే పరిశుద్ధమైనటువంటి భక్తి యోగ జ్ఞానాన్ని ప్రసాదిస్తానని భగవంతుడు వాగ్దానం చేశారు. ఈ రకంగా భక్తుడు నిత్యానందమయమైన భగవద్ రాజ్యములో, భగవంతుని యొక్క రాజ్యములో ఆ దేవదేవుని సులభంగా చేరుకోగలుగుతాడు. తరువాత అనగా ఈ శ్లోకంలో పేర్కొనబడిన బుద్ధియోగము భగవంతుని భక్తియుత సేవయే. ఇక్కడ పేర్కొనబడిన సాంఖ్యమనే పదానికి మోసగాడైన కపిలుడు చెప్పిన నాస్తిక సాంఖ్యతత్వానికి ఎటువంటి సంబంధము లేదు. కనుక ఇక్కడ చెప్పబడిన సాంఖ్యయోగానికి నాస్తిక సాంఖ్యతత్వానికి ఏదో సంబంధం ఉన్నదని ఎవరూ పొరపడకూడదు. ఆ కాలంలో అట్టి తత్వము ఎటువంటి ప్రభావం చూపలేదు. అయినా అటువంటి భగవద్రహిత తాత్విక కల్పనలను శ్రీకృష్ణ పరమాత్మ ప్రస్తావించడు. నిజమైన సాంఖ్యతత్వము కపిల మహర్షిచే శ్రీమద్భాగవతములో వర్ణించబడిన ఆ సాంఖ్యానికి కూడా ప్రస్తుత విషయాలలో సంబంధము లేదు. ఇక్కడ సాంఖ్యం అంటే దేహము ఆత్మ అనే వాటి విశ్లేషణాత్మక వర్ణనము. అర్జునుని భక్తి బుద్ధియోగ స్థితికి అంటే భక్తి యోగ స్థితికి తీసుకొని రావడానికి శ్రీకృష్ణ పరమాత్మ ఆత్మ గురించిన విశ్లేషణాత్మక వివరణ ఇచ్చారు. కనుక శ్రీకృష్ణ పరమాత్ముని సాంఖ్యము భాగవతంలో వర్ణించబడినట్టు కపిల మహర్షి సాంఖ్యము ఒక్కటే, సమానమే అని అవి భక్తి యోగమే. కేవలము అల్పబుద్ధి కలిగిన మానవులే సాంఖ్యయోగానికి భక్తి యోగానికి భేదము చూస్తారని శ్రీకృష్ణ పరమాత్మ అందుకే అన్నారు. అంటే సాంఖ్యయోగౌ పృథక్ బాలాః ప్రవదంతి న పండితాః అని అన్నారు. తరువాత అయినా నాస్తిక సాంఖ్యయోగానికి భక్తి యోగానికి ఎటువంటి సంబంధము లేదు. కానీ బుద్ధిహీనులు నాస్తిక సాంఖ్యయోగము భగవద్గీతలో చెప్పబడినది అని అంటారు. అంటే వారి యొక్క మూర్ఖ స్వభావంతో అంటారు. కానీ అది యథార్థం కాదు. కనుక బుద్ధియోగం అంటే భక్తిమయ పూర్ణానందములో జ్ఞానంతో కృష్ణ భక్తి భావనలో పనిచేయడమేనని మనిషి అర్థం చేసుకోవాలి. కార్యము ఎంత కష్టమైనదైనప్పటికీ కేవలము భగవంతుని ప్రీత్యర్థము పనిచేసేవాడే బుద్ధియోగ సిద్ధాంతములో పనిచేస్తూ సర్వదా దివ్యానందములో నెలకొని ఉంటాడు అని మనం ఇక్కడ అర్థం చేసుకోవాలి. అటువంటి దివ్య కర్మ ద్వారా మనిషి భగవత్ కృపచే దివ్యావగాహనను అప్రయత్నముగా పొందుతాడు. ఆ విధంగా జ్ఞానప్రాప్తికి అన్య ప్రయత్నాలు లేకుండానే అతని ముక్తి పరిపూర్ణమవుతుంది. కృష్ణ భక్తి భావనలో, కృష్ణుని యందు భక్తి భావనలో కర్మకు, కామ్యకర్మకు, ముఖ్యంగా సాంసారిక లేదా లౌకిక సుఖము పొందడానికి చేసే ఇంద్రియ భోగ విషయ కర్మకు ఎంతో తేడా ఉంది అని మనం అవగాహన చేసుకోవాలి. కనుక బుద్ధియోగం అనేది మనం చేసే కర్మ యొక్క దివ్య గుణము అవుతుంది అని మనము ఆలోచన చేయాలి, అర్థం చేసుకోవాలి. ఇంతటితోటి విరమించుకుందాము. రేపు 40 శ్లోకము నుండి చెప్పుకుందాము. జై శ్రీరామ్, జై శ్రీకృష్ణ. భగవద్గీత శరణం శరణం, రామపాదం శరణం శరణం, కృష్ణపాదం శరణం శరణం, భగవద్గీత అభయం అభయం, భారతదేశం శుభం శుభం, భగవద్గీత హిందూ జయం జయం. ఇట్లు భగవద్గీత హిందూ మిషన్ వెంకటరామ సేవక్. భారత్ మాతా की జై, జై హింద్.